చెప్పాలన్నా ఎట్లా బట్టి నియోజకవర్గమా, ఏ నియోజకవర్గం ఇది? హలో, బట్టి అన్న, మరి ఏమంటారు, ఏంది కథ?
బట్టి అన్న మాది.
బట్టి సారు మరి చాలా హామీలు ఇచ్చారు, మీకన్నా కనీసం మీ నియోజకవర్గం కన్నా మంచిగా బాగుపడుతుందా మీ నియోజకవర్గం?
మా నియోజకవర్గం బాగుపడ్డది ఏం లేదు, బాధపడడం ఎక్కువ ఉంది.
అరే ఉప ముఖ్యమంత్రి మీ వాడు కదబ్బా,
ఉప ముఖ్యమంత్రి కానీ బాగు చేయడం అయితే బంద్ పెట్టి ఆయన బాగుపడమే స్టార్ట్ చేసిండు.
స్టార్ట్ చేసిందా దందాలు?
దందాలు స్టార్ట్.
ఓకే
10 సంవత్సరాల కాలం ఖాళీ ఉన్నాడు కదా, ఈ 10 నెలలనే తీర్చుకున్నాడు.
ఓకే, 10 నెలలనే మొత్తం.
ఆ,
ఎవరైనా ప్రశ్నిస్తే మరి,
వినిపిస్తలే అన్న నాకు వాయిస్.
ఎవరైనా ప్రశ్నిస్తే పరిస్థితి ఏందంటున్నా? ఎవరన్నా ఇట్లా దందాలు ఎత్తున్నావు, అవి ఎత్తున్నావు, ఇవి ఎత్తున్నావు అంటే ఇట్లా
ప్రశ్నిస్తే కేసులు, ప్రజాపాలన అంటూ పేరు.
ఎట్లా ఎట్లా అంటావు మరి? మీ బట్టిని సీఎం చేస్తా అంటారు చాలామంది, ఎంతవరకు ఆయన మరి బట్టిని సీఎం చేస్తే ఏమన్నా మారుతుందా?
మళ్ళా మార్పు అనేది లేదు కాంగ్రెస్ లో. కాంగ్రెస్ రావాలి, మార్పు రావాలి అన్నారు కానీ మార్పు లేదు, ఏం లేదు.
అరే ఖమ్మం అంటేనే కాంగ్రెస్కి పెట్టింది పేరు అంటారు.
మార్పు అంటే పేర్లు మారినాయి అన్న, అంతే తప్ప ఏం మార్పు లేదు. మార్పు అంటే పేర్లు మారినాయి తప్ప ఇంకేం మార్పు కాలేదన్నాడు.
ఓకే, ఇంకా
ఏది యాదాద్రి ఉందని యాదగిరి గుట్ట అని, ఏది కలెక్టర్ ఆఫీస్ లో తెలంగాణ సింబల్ ఈ మార్చడం తప్ప జనాల ఏది ఏ మార్పు అయితే రాలేదు.
అవును. ఓకే
అదే పేర్లు మార్చడం తప్ప పేర్లు మార్చడానికి వచ్చినట్టుంది ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా.
ఓకే
అది అట్లా ఉందన్న ఇక్కడ.
ఓకే ఓకే మరి ఏమైనా మరి సీఎం నుంచి బట్టెక్కిస్తే ఛాన్సెస్ రావనుకుంటుర్రా?
అక్కడ ఇంకోసారి బట్టి కూడా ఇక్కడ రావడం.
ఓకే, ఎట్లుందన్న ఊర్లలో పరిస్థితి, రైతుల పరిస్థితి ఎట్లుంది, ఇంకా ఎట్లుంది?
రైతులు వస్తే చాలా అధ్వానంగా ఉందన్న. రైతులను గోసపెట్టడం తప్ప కాంగ్రెస్ ప్రభుత్వం చేసింది కూడా ఏం లేదు.
ఓకే, మార్పు మార్పు అంటే మార్పు తెచ్చుకున్నాం కదన్న.
అందరినీ ఏడిపించుకుని తినడం తప్ప ఇంకోటి అయితే ఏం లేదు.
సరే అన్న, నేను వేరే కాల్ తీసుకుంటా.
Okay, thank you.
Hello అన్న, ఇక్కడి నుంచి కాల్ చేస్తారు
hello అన్న, అది ఇల్లందు కాన్స్టిట్యుయెన్సీ, భద్రాద్రి కొత్తగూడెం అన్న.
ఎవరు మీ ఎమ్మెల్యే?
ప్రజెంట్ కోరం కనకయ్య కాంగ్రెస్ అన్న.
కాంగ్రెస్. ఎట్లా ఏంది, ఎట్లుంది, ఎట్లా ఏం నడుస్తుంది
మొత్తం గవర్నమెంట్ కి సంబంధించిన ల్యాండ్స్ అన్ని మొత్తం తన పేరు మీద ఎక్కించుకుంటుండన్న.
వాళ్ళ పేరు మీకు ఎవరో కాంగ్రెస్ నాయకుల మీద?
ఇక్కడ ఎవరైతే లోకల్ గా ఆయన్ని గెలిపించిర్రో, అంటే పంచాయతీ లెవెల్లో కార్యకర్తలు ఉంటారు కదన్న, వాళ్ళకి ఆ పదవి ఆ పదవి ఈ పదవి అని ఇచ్చి వాళ్ళందరినీ ఏకం చేసి వాళ్ళ తోడుతోని రోడ్డు పక్కన ఏవైతే మంచి మంచి భూములు ఉంటాయో పక్కా రేట్లకు వెళ్ళాయి, మంచి రేట్లకు వెళ్ళాయి, ఆ భూముల్ని రీసెంట్ గానే ఒక 5 acres కబ్జా చేసుకున్నాడు, తన పేరు మీద రాసుకున్నాడు.
అవునవునవును. ఓకే.
దాని తర్వాత ఇక్కడ మా ఊర్లో ఒక ఆయన ఉంటాడు, ఆయనకి ఆయన హెల్ప్ చేసిండు కాబట్టి ఆయనకి మార్కెట్ కమిటీ చైర్మన్ ఆ పదవి ఇచ్చిండు.
సో టోటల్ గా వీళ్ళు ముందే అన్నారన్న, మేము ఆనాటి రోజులు తెస్తామన్నారు. డెఫినెట్ గా వీళ్ళైతే
అంటే నేను కాంగ్రెస్ పార్టీకి నిజంగా ఏదైనా సరే మంచి చేసిన వాళ్ళని మంచి అందాం, చెడు చేసిన వాళ్ళని చెడు అందాం. ఏ పార్టీకి సపోర్ట్ కాదు, ఎవరికి సపోర్ట్ కాదు. జనాలకు మంచి జరిగిందంటే ఎవరినైనా మెచ్చుకుందాం, ఎవరినైనా నెత్తిన వెతుకుందాం. ఆ రోజు వైఎస్ఆర్ను చూసి ఈరోజు వీళ్ళకి అధికారం వచ్చింది తప్ప, ఆ రోజు ఆ కాంగ్రెస్ పార్టీని చూసి వీళ్ళకి అధికారం వచ్చింది తప్ప ఆ రోజు వస్తాయని ఈ రోజు కానీ ఈ రోజు చూస్తే మాత్రం ఆ పాలన లేదు. వైఎస్ఆర్కు వాళ్ళ వైఎస్ఆర్ దారిలో మాత్రం వీళ్ళు నడిచే ప్రసక్తి లేదని కనిపిస్తుంది అన్న. ఏమంటారన్న?
నిజమన్నా, వాస్తవానికి అప్పుడు యునైటెడ్ ఆంధ్రప్రదేశ్ లో కాంగ్రెస్ పార్టీకి ఇక్కడ అధికారం వచ్చిందంటే దానికి రీజన్ సోనియా గాంధీ కాదు, ఏ గాంధీ కాదు, ఓన్లీ వైఎస్ఆర్.
అవును అవును
ఆయనకున్న మంచి మనసుతోటి ఆయన కొద్దిగా చేయగలిగిండు.
అవును.
దాని తర్వాత ఇప్పుడు మనకి రాష్ట్రం విడిపోయినాక ఆ బ్రహ్మాండంగా ఆయన ఏదైతే పథకాలు పెట్టిండో అవన్నీ మన కేసీఆర్ గారు ఆయన ప్రొసీడ్ చేయడం జరిగింది.
ఉమ్, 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 ఉమ్,
కానీ ఇప్పుడు వీళ్ళు తెస్తున్న విధానాలు ఎట్లయితే ఇప్పుడు మనకి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ దెబ్బతింటది అన్న ఖచ్చితంగా.
ఉమ్, ఉమ్. అవును అవును అవును, అదే పరిస్థితి ఉంది.
ఫ్రీ బస్ ఉంది, దానివల్ల ఒక రోజుకి వచ్చేసి ఒక 4 crores loss అన్న.
ఉమ్, ఉమ్.
ఆల్రెడీ ఆర్టీసీకి 2000 crores అప్పులు ఉన్నాయి.
అవును
ఇప్పుడు ఇంకో 5 years అలా కంటిన్యూ చేస్తే ఆ 2000 crores కాస్త ఒక 11,000 12,000 crores అయిపోతాయి.
అవును. 1,00,000 కోట్లకు పోతుంది అన్న. ఈ 5 సంవత్సరాలు అయితే 1,00,000 కోట్లు చేరుతుంది. నెలకు 33,000 కోట్లు వేసుకో, 10 సంవత్సరానికి 12 నెలలు ఎంత అయితే అన్న? ప్రతి సంవత్సరం ప్రతి 13,000 కోట్ల దాకా అయితే ఆ 1,00,000 కోట్లకు రుణం ఉండిపోతాడు కదా ఈయన.
200% నువ్వు చెప్పింది కరెక్ట్ అన్న.
ఆ,
ఇప్పుడు నేను ఒకటి చెప్తా అన్న.
ఆ,
ఇప్పుడు ఒకప్పుడు మన ఎనర్జీ కెపాసిటీ ఎంత అంటే పర్ డే వచ్చేసి 7,000 మెగావాట్లు ప్రొడ్యూస్ చేసేవాళ్ళం మనం.
ఉమ్, ఉమ్, ఓకే.
దాని మీద 80,000 కోట్లు ఖర్చు పెట్టి పోయిన గవర్నమెంట్ లో ఎనర్జీని మంచిగా ఎస్టాబ్లిష్ చేసి
ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
అదర్ స్టేట్స్ కి కూడా మనం వాళ్ళు మన దగ్గర పైసలు వచ్చి కొనుక్కునేటట్టు మనం ఎనర్జీని బ్రహ్మాండంగా చేసుకున్నాం.
ఉమ్, ఉమ్, అవును.
కానీ వీళ్ళు వచ్చినాక
ఉమ్,
80,000 crores అప్పు ఏదైతే ఉందో ఎనర్జీ డిపార్ట్మెంట్ లో,
అవును అవును.
ఆ అప్పు 80,000 కాదు కదా, ఇప్పుడు 2 lakh crores అవుతుంది అన్న డెఫినెట్ గా.
ఉమ్. అన్న నేను ఇప్పుడు ఇన్ని కాల్ తీసుకున్నా కదన్నా, ఏ ఒక్కరు కూడా వీళ్ళిచ్చే గ్యాస్ గురించి అడుగుతలేరు, వీళ్ళిచ్చే 202 యూనిట్ల దానికి ఏంది కరెంటు గురించి అడుగుతలేరు, ఫ్రీ బస్సు గురించి అడుగుతలేరు.
అవునన్నా, అవును.
ఒక్కటే అడుగుతారన్న ప్రతి ఒక్కరు, మాకు ఇచ్చే దళిత మనకు వచ్చే రుణమాఫీ ఎటుపోయింది, మాకు ఇస్తా అని చెప్పే రైతు రుణమాఫీ ఎటుపోయింది, గివ్వే అడుగుతారు తప్ప వీళ్ళ ఇచ్చే వీళ్ళ నమ్మకం కూడా లేదు.
ఏందన్నా?
వాళ్ళు ఇస్తారని ఒక 6 గ్యారెంటీలు ఇస్తారని నమ్మకం కూడా ఎవరు వ్యక్తం చేస్తలేరు. కానీ గత ప్రభుత్వం ఇచ్చిందని చక్క ఈ భయ అని చెప్పేసి మాట్లాడుతుర్రు.
అన్నా అన్న ఒకటి చెప్తానా, ఇప్పుడు వీళ్ళు అధికారంలో రావడానికి ఎన్నో వందల హామీలు ఇచ్చారన్న, అవి ఇంపాసిబుల్ చేయడానికి.
అవును
సో ఏమైందంటే వాళ్ళు బాండ్ పేపర్లో రాపిచ్చారన్న.
అవును.
ప్రతి నేను మా కాన్స్టిట్యుయెన్సీలో కూడా ఆయన బాండ్ పేపర్ రాసిచ్చారు. మేము ఏమైతే హామీలు ఇస్తున్నామో మేము ఖచ్చితంగా ఇంప్లిమెంట్ చేసి తీరుతామనేసి హామీలు ఇవ్వడం జరిగింది. బాండ్ పేపర్ అందరి సమక్షంలో రాయడం జరిగింది. పైన ఆయన పేరు రేవంత్ రెడ్డి, ఆయన కూడా పబ్లిక్ గా బాండ్ పేపర్ రాసి ఇవ్వడం జరిగింది.
రేవంత్. ఈరోజు మనం అందరం కేసులు పెట్టాలి కదన్న, మరి
200% పెట్టాలి. కానీ తెలంగాణలో
మన ట్రస్ట్ బ్రీచ్ ఆఫ్ ట్రస్ట్ జరిగినట్టే కదా ఈడ.
అన్న, తెలంగాణలో ఇండైరెక్ట్ గా 144 సెక్షన్ ఇంప్లిమెంటేషన్ లో ఉంది.
అవును, ఈ 10 సంవత్సరాలు ఏమైనా చూసినామా అన్న మనం?
అది ఎక్కడ చూడలేనా, అందరికి మంచిగా కంఫర్టబుల్ గా ఎవరికైతే ప్రాబ్లమ్స్ వస్తాయో వాళ్ళు ఖచ్చితంగా ధర్నా చౌక్ వెళ్ళి ధర్నా చేసే వీలు ఉండేది ఒకప్పుడు.
అవును
కానీ ఇప్పుడు మాత్రం వాడు ధర్నా అంటేనే భయపడాలి.
అవును.
వాడు లోపల పాయిజన్ తీసుకుని అయినా చావాలి కానీ ధర్నా మాత్రం చేయకూడదు
ఓకే, ఒక్క మాటలో ఏం చెప్తారన్న, ఈ సంవత్సరం పాలన ఎట్లా నడిచింది? ఈ సీఎంలు చేంజ్ అయితే ఏమైనా చేంజ్ అవుతుందా?
అన్న. ఇప్పుడు ఇంకో మాట చెప్తాన్నా అన్న, కోవిడ్ టైంలో సమర్థవంతంగా కోవిడ్ని ఎదుర్కొన్నది మన తెలంగాణ.
అవును అవునన్నా.
అయితే కోవిడ్ టైంలో మన డెట్ టు జిఎస్డిపి రేషియో ఎంత ఉందంటే 23% ఉండే.
ఓకే.
కానీ 2022-2023 ఫైనాన్షియల్ ఇయర్లో అది తగ్గిపోయింది, 21కి పడిపోయింది.
అవును.
ఎందుకంటే గవర్నమెంట్ చాలా చాలా చక్కటి నిర్ణయాలు తీసుకుంది అప్పుడు.
ఓకే. కాదన్నా, మొత్తం మార్కెట్ మొత్తం అంతా కొలాప్స్ అయిందన్న.
అందులో రేవంత్ రెడ్డి
ఈ ఉన్న పరిస్థితిలో మార్కెట్ కోలుకోవాలంటే చాలా టైం పడితే అవకాశం ఉంది. మళ్ళీ అది ప్రభుత్వం మార్పుతోనే ఇంకో 4 సంవత్సరాల్లో పడుతుందా, ఇంకెన్ని పడుతుందా అంటే ఒక్కళ్ళు రూపాయి బయట తీద్దామంటే భయం అవుతుంది ఈరోజు. అరే ఈ తీస్తే బయట తీస్తే ఏం జరుగుతుంది భయ్, ఏమన్నా పెట్టాలంటే ఎవడొచ్చి మళ్ళీ లంచాలు అడుగుతాడు, ఎవడొచ్చి పైసలు అడుగుతాడు అని ఆ బాధల్లో జనాలు ఉన్నారు ఈరోజు.
ఎస్ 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 అన్న, ఇంకోటి చెప్తానా, మనకి ఏం చేస్తారు డెవలప్మెంట్ అండ్ వెల్ఫేర్ స్కీమ్స్ ని బ్యాలెన్స్ చేసుకొని అందరికి ఇచ్చి
అందరికి ఇచ్చారు. ఓకే.
ఆయన 10 years లో యావరేజ్ కి పర్ ఇయర్ 20,000 యావరేజ్ గా 20,000 crores 10 years లో అయినా చేసిన అప్పులు ఏంటంటే 3,85,000 crores.
అవును.
అది కూడా అన్ని వర్గాల, అన్ని సామాజిక వర్గాలను కలుపుకున్న చేసిన డెవలప్మెంట్ వెల్ఫేర్.
అవును.
ఆయన మేస్త్రి గారు వచ్చిన తర్వాత ఏమైందని తెలుసా అన్న, అక్కడ ఒక ఫ్రీ కరెంటు, ఇక్కడ ఫ్రీ కరెంటు.
అది ఇచ్చిండు. ఒక ఫ్రీ బస్ ఇచ్చిండు.
అంటే నమ్ముతున్నావా ఇంకనైనా వీళ్ళు 6 గ్యారెంటీలు ఇస్తారని?
లేదన్న, అవి ఒకవేళ వాళ్ళు ఇస్తే ఎప్పుడు ఇస్తారంటే బిఫోర్ ఎలక్షన్స్ 6 months before ఇస్తారు.
ఉమ్. ఉమ్. ఓకే, 6 నెలలు.
అది కూడా ఎంప్లాయీస్ శాలరీస్ కట్ చేస్తారు. ఆల్రెడీ మనకి పంచాయతీకి మనకి ఫండ్స్ రావట్లేదన్న, పంచాయతీకి ఫండ్స్ రావట్లేదు, స్కూల్కి రావట్లేదు.
ఉమ్. అవునవును, చాలా ఇబ్బందులు పడుతున్నారు.
ఇప్పుడు యూత్లో
నాకైతే నీకు ఘోరం అనిపిస్తుంది. సర్పంచులు లేరు, ఇదేం పాలన, ఇదేం రాజ్యం, ఎక్కడ చూడలే ఇది. ఏంది ఇది అసలు?
ఇదైతే ఎక్కడ చూడలేదన్న.
ఊలేకపోతే నాకు ఒక ఇంటికాడ ఏదన్నా మోరి తీయాలని ఎవరైనా ఎవరికి చెప్పాలి?
అన్న ఇప్పటిదాకా 21% ఉన్న డెట్ జిఎస్టీ రేషియో ఇప్పుడు డైరెక్ట్ గా 33%కి వెళ్ళిపోయిందన్న.
ఉమ్. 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 ఇంకొకటి అన్న, నేను ఒకటే చెప్పదలుచుకున్నా. ఇప్పుడు ఏం మనము అయింది అయిపోయింది, 4 సంవత్సరాలు భరిద్దాం.
అవును
ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో ఏం చేస్తే మనం ఈ అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ పాలనను సరి చేసుకోగలుగుతాం?
అన్న, డెఫినెట్ గా అయితే మనం గుండె నిండా ధైర్యం నింపుకొని ఎమ్మెల్యే యొక్క హౌస్ ని ముట్టడించాలి
ఉమ్. ఉమ్. మీరు డిమాండ్ చేయాలి, ప్రతి ఎక్కడెక్కడ ప్రజలు డిమాండ్ చేయాలి, రాజీనామా చేయండి.
ఖచ్చితంగా.
మరి 10 20 మంది చాలన్నా మళ్ళీ ఇంకో గవర్నమెంట్ రావడానికి.
ప్రజల్ని అన్న
20 మంది చాలు, 20 మంది ఎమ్మెల్యేలు రాజీనామా చేస్తే చాలు.
200% ఆల్మోస్ట్ ఇప్పుడున్న గవర్నమెంట్ లో పాత గవర్నమెంట్ ఎక్కువ ఉందన్న.
ఉమ్. ఉమ్. ఉమ్.
జూపల్లి కానీ పొంగులేటి కానీ
ఉమ్.
అదే పెద్ద విషయం కాదన్న, కాదులే కానీ ఆయన ప్రజాస్వామ్యాన్ని గౌరవించి ఉండనిస్తానంతే.
ఉమ్. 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 అంటే ప్రజల నుంచి వస్తే వాళ్ళు ప్రభుత్వం కూడా ఏం చేయలేదు కదా. ఇప్పుడు ఎమ్మెల్యే మీద ప్రజలు ఒత్తిడి చేసారు అనుకో, ఏం చేస్తారన్న? మా ప్రజలే రాజీనామా చేయమన్నాక చేయకపోతే ఇట్లా ఊరుకోరు కదా.
అన్న ఇప్పుడు వాళ్ళు కేసులు పెట్టుంటారు కరెక్టే, కానీ ఇక్కడ ఏదైతే ఇప్పుడు ఎమ్మెల్యేస్ మీద యాంటీ ఇన్కంబెన్సీ రైజ్ అయితే అది నేషనల్ లెవెల్లో హైలైట్ అయితే ఈ ఫర్దర్ గా ఎలక్షన్స్ లో ఈ పార్టీ ఉండదన్న.
ఉమ్. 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 అదే ఇప్పుడు మీ స్థానిక ఎలక్షన్లో తెలిసిపోతుంది ఏంది ఏందని.
ఆయన్ని వరంగల్లోనే మడత పెడతారు అన్న. అన్న
స్థానిక ఎలక్షన్లో ఏంది కథ ఏందని తెలిసిపోతుంది కదా.
అన్న స్థానిక ఎలక్షన్ లో.